చంద్రుడు గురించి, చంద్రుడు నుండి కొన్ని స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు చంద్రుడు ఎంత బలంగా ఉంటాడు, ఆ గ్రహాలు ఎంత బలంగా పనిచేస్తాయి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి. ఎందుకంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అది ఏంటి అంటే కనుక చంద్రుడు గురించి, చంద్రుడు నుండి కొన్ని స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు చంద్రుడు ఎంత బలంగా ఉంటాడు, ఆ గ్రహాలు ఎంత బలంగా పనిచేస్తాయి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి. ఎందుకంటే మనస్కారకుడైన చంద్రుడు, మనం రీసెంట్గానే కొన్ని వీడియోస్ కూడా చెప్పుకున్నాం చంద్రుడు గురించి. మన మనసు మీద ఎంత ప్రభావితం చేస్తాడు ఆయన, చంద్రుడు ఎంత ముఖ్యము, మనం గోచారం చూసుకోవాలంటే చంద్రుడు అని చెప్పుకున్నాము. ఫైన్. తల్లిని సూచించేది చంద్రుడు. తర్వాత ఎవరైనా ఒక గుర్తింపు సమాజంలో రావాలి అంటే చంద్రుడు కూడా చాలా ఇంపార్టెంట్ పాత్రను పోషిస్తాడు ఆయన. ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది అంటే అక్కడ చంద్రుడి పాత్ర చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఉదాహరణకి ఎక్కడైనా మీకు చూడండి, లగ్నంలో చంద్రుడు నీచం పట్టినా, అంటే ఎక్కడ నీచం పడతారు ఆయన? వృశ్చికంలో నీచం పడతాడు. వృశ్చిక లగ్నంలో చంద్రుడు ఉన్నా, కొన్ని బలమైన స్థానాలు ఉంటాయి చంద్రుడికి. పంచమంలో చంద్రుడున్నా, భాగ్యంలో చంద్రుడున్నా, లేదా లగ్నంలో చంద్రుడు నీచం పట్టినా, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఒక సెలబ్రిటీ స్టేటస్ని తీసుకొస్తాయి, అవి ఒక గుర్తింపుని తీసుకొస్తాయి, చాలా పెద్ద పొజిషన్కి తీసుకువెళ్తాయి. అదే చంద్రుడు బాగాలేదు, చంద్రుడి నుంచి కొన్ని స్థానాల్లో కొన్ని గ్రహాలు ఉండకూడనివి, కొన్ని స్థానాల్లో ఉండకూడదు, ఆ స్థానాల్లో గ్రహాలు ఉన్నాయి, అప్పుడు కూడా చాలా ఇబ్బంది పెడతాడు చంద్రుడు. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ బాగాలేదు అన్నది ఇంకోసారి చెప్పుకుందాం. కొన్ని స్థానాల్లో చంద్రుడి నుంచి కొన్ని స్థానాల్లో కొన్ని గ్రహాలు ఉన్నప్పుడు ఏ గ్రహం ఉన్నా సరే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఆ స్థానాలు ఏంటి, అసలు చంద్రుడి ప్రభావం ఎలా ఉంటుంది మనిషి మీద, ఒక జాతకుడి మీద అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. చెప్పుకున్నాం కదా, చంద్రుడు వీక్గా ఉంటే మనసు చాలా చంచలంగా ఉంటుంది. ఎప్పుడైతే చంద్రుడు కొన్ని గ్రహాలతో కలవకూడని గ్రహాలతో కలిసినప్పుడు చాలా ప్రమాదకరం. ఫస్ట్ ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, చంద్రుడు కలవకూడనిది ఎవరితోటయ్యా అంటే బుధుడితోటి. బుధ చంద్రుల కాంబినేషను చాలా ఇబ్బందికరము. సైకలాజికల్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి ఆ కాంబినేషన్లో. తర్వాత చంద్రుడు మరియు రాహు, చంద్రుడు మరియు కేతు, ఇది చాలా డేంజర్ కాంబినేషన్, చంద్రకేతువుల కాంబినేషన్. చంద్రుడు మరియు రాహు ఇది గ్రహణాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇది తర్వాత చంద్రుడు బుధుడు అయిపోయింది కదా, రాహు కేతుతో అయిపోయింది. చంద్రుడు మరియు శని ఈ కాంబినేషన్స్ కొంచెం ఇబ్బందికరమైన కాంబినేషన్స్గా మనం చెప్పుకోవాలి. ఇక రవిచంద్రుల కాంబినేషన్ మంచిది, రవిచంద్రుల కాంబినేషన్ మంచిది, అర్థమైందండి. అది పెద్ద ఇబ్బంది ఏమీ పెట్టదు. అది చతుర్దశి అమావాస్య తిథులు వస్తూ ఉంటాయి, ఆ టైంలో మీరు గమనించుకోండి. సరే, ఇక మీ జాతక చక్రంలో చంద్రుడు ఎక్కడున్నారో చూసుకోండి. ముఖ్యంగా ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, చంద్రుడి నుంచి కేంద్ర స్థానంలో ఎవరికైతే గురువు ఉండడం జరుగుతుందో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. చంద్రుడి నుంచి కేంద్రాల్లో గురువు ఉండాలి. ఇప్పుడు గురువు చంద్రుడు కలిస్తే మనం గజకేసరి యోగం అనుకున్నాం కదా. చంద్రుడి నుంచి గురువు కేంద్రాల్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా గురువు నుంచి చంద్రుడు కూడా పరస్పరం కేంద్రాల్లోనే ఉంటారు, సహజమే. ఇప్పుడు చంద్రుడి నుంచి 4లో గురువు ఉన్నారు అనుకోండి, గురువు నుంచి కౌంట్ చేసుకోండి 10లో చంద్రుడు ఉంటాడు. అది అందరికీ తెలిసిన విషయం, ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. ఇది కూడా గజకేసరి యోగాన్ని సూచిస్తుంది. ఏది? చంద్రుడి నుంచి కేంద్రాల్లో గురువు ఉన్నప్పుడు చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఇది కూడా గజకేసరి యోగాన్ని సూచిస్తుంది. ఇది ఒక మెయిన్ పాయింట్. తర్వాత చంద్రుడు నుండి, ఇప్పుడు అంతా కూడా చంద్రుడి నుంచి చెప్పుకుంటున్నాం, లగ్నం నుంచి కాదు. మరలా ఒకసారి చూసుకోండి, మనం మేజర్ వీడియోస్ లగ్నం నుంచే చెప్తాం అన్ని వీడియోస్ కూడా. స్పెసిఫిక్గా నేను చంద్రుడి నుంచి అన్నప్పుడు నేను మెన్షన్ చేస్తాను చంద్రుడి నుంచి అని, అది గమనించుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను చెప్పే వీడియో మొత్తం చంద్రుడి నుంచే, అసలు లగ్నం ఇందులో ఇన్వాల్వ్ అవ్వదు, అర్థమైందండి? ఓకే. చంద్రుడి నుంచి మీ తృతీయాధిపతి ఎవరో చూసుకోండి. చంద్రుడి నుంచి మీ తృతీయాధిపతి, అలాంటి తృతీయాధిపతి మీ చంద్రుడి నుంచి 4లో ఉన్న, ఎందుకు చంద్రుడి యొక్క కారకస్థానం అది, చంద్రుడి నుంచే తీసుకోవాలి. చంద్రుడి నుంచి చతుర్థంలో ఉన్న, చంద్రుడి నుంచి రాజ్యస్థానంలో ఉన్న, ఇది చాలా మంచి యోగాల్ని సూచిస్తుంది. విపరీతమైన యోగం కలుగుతుంది ఆ జాతకులకి. ఎలాగా? చంద్రుడి నుంచి తృతీయాధిపతి ఎవరో ఆ తృతీయాధిపతి అదే మీ చంద్రుడి నుంచి చతుర్థంలో ఉన్న, రాజ్యంలో ఉన్న ఎక్సలెంట్గా ఉంటుంది ఆ జాతకులకి. కెరియర్ చాలా బాగుంటుంది. వాళ్ళు ఏంటంటే అనుకున్నది సాధిస్తారు. తర్వాత వాళ్ళ ల్యాండెడ్ ప్రాపర్టీస్, వెహికల్స్, అంటే స్వయం కృషితోటి పైకి వచ్చి, స్వయం కృషితో పైకి వచ్చి తల్లిదండ్రులను బాగా చూసుకుంటూ వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులతో పని లేదు, వీళ్ళు స్వయం కృషితో సంపాదించుకుంటారు. చాలా బాగా సంపాదిస్తారండి జాతకులు, గుర్తుంచుకోండి. ఇదొక పాయింట్. తర్వాత మీ చంద్రుడి నుంచి మీ షష్టమాధిపతి ఎవరో చూసుకోండి. మీ చంద్రుడి నుంచి మీ షష్టమాధిపతి ముఖ్యంగా మీ చంద్రుడి నుంచి రాజ్యస్థానంలో ఉన్నట్లయితే వీళ్ళకు కూడా అంతే, కెరియర్ చాలా బాగుంటుంది. చంద్రుడి నుంచి చతుర్థం కూడా తీసుకోవచ్చు, ఇక్కడ తప్పులేదు. చంద్రుడి నుంచి చతుర్థము, చంద్రుడి నుంచి రాజ్యస్థానం ఫిక్స్ అవ్వండి. ఇంకా ఇప్పుడు అర్థమైందండి, నేను చంద్రుడి నుంచి చతుర్థము, చంద్రుడి నుంచి రాజ్యము, ఈ రెండు కూడా మంచి స్థానాలు. కానీ ఈ షష్టమాధిపతి మాత్రము చతుర్థంలో కంటే కూడా చంద్రుడి నుంచి రాజ్యస్థానంలో ఎక్కువ బలాన్ని ఇస్తాడు. చాలా బాగుంటుంది. వీళ్ళ కెరియర్ కూడా అనుకున్నట్టు ఒక పాత్రలో వెళ్ళడము, కెరియర్ కోసం వీళ్ళు చాలా కష్టపడ్డము, ఎన్ని అడ్డంకులు వచ్చినా వీళ్ళు అవి దాటుకుని ఎదరికి వెళ్తూ ఉండడము. అక్కడ మీ చంద్రుడి స్థానాన్ని బట్టి ఉంటుందండి. చంద్రుడి స్థానం ఉన్న స్థానం బాగాలేదనుకోండి, లగ్నాత్తు ఒడిదుడుకులు వస్తాయి. ఆ ఒడిదుడుకులు తట్టుకుంటూ మీరు ఎదరికి వెళ్తూ అనుకున్నది సాధిస్తారు. అక్కడ అది మనం చూసుకోవాల్సింది. ఎందుకంటే మనస్కారకుడైన చంద్రుడు ఎక్కడ ఉన్నాడో ముఖ్యంగా చూసుకోవాలిగా. అది చూసుకున్నాక ఇది చూసుకోవాలి. చంద్రుడి స్థానమే బాగాలేదు అయినప్పటికీ ఇవన్నీ కూడా యోగాలే. కానీ వాళ్ళు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అధిగమించి ఆ కష్టాలు అనుభవిస్తూ ఒక అనుభవించేసి దానికి ఒక పెద్ద నమస్కారం చెప్పి ఆ కష్టాలకి అప్పుడు సుఖాల్లోకి అడుగు పెడతారు. అదే చంద్రుడి స్థానం బాగుందనుకోండి, మొట్టమొదటి నుంచి కష్టాలు లాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు నేను చెప్పినట్టుంటే మొదటి నుంచి హ్యాపీ లైఫే ఉంటుంది వాళ్ళకి. ఇదొకటి. తర్వాత మీ చంద్రుడి నుంచి ఏమండి, మీ చంద్రుడి నుంచి మీ యొక్క లాభాధిపతిని తీసుకోండి. మీ చంద్రుడి నుంచి మీ లాభాధిపతి కూడా మీ చంద్రుడి నుంచి చతుర్థంలో ఉన్న, మీ చంద్రుడి నుంచి రాజ్యస్థానంలో ఉన్న వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. వీళ్ళు ఏమైనా వ్యాపారాలు చెయ్యాలి అనుకుంటే వీళ్ళకి మల్టిపుల్ ఇన్కమ్ ఉంటుందండి. అంటే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా వ్యాపారంలోకి వెళ్ళొచ్చు, వ్యాపారాలు కూడా అనుకూలిస్తాయి. ఇంకా ఎలాంటి వ్యాపారము, ఎంతవరకు వెళ్ళొచ్చు, పార్ట్నర్స్, ఇవన్నీ కూడా పర్సనల్ జాతకం చెక్ చేసి చెప్పాలి. కానీ ఇది ఒక బేసిక్ పాయింట్గా చెప్తాం, వ్యాపారం కలిసి వస్తుంది అనేది. ఓకే, పెట్టుబడి ఎంతవరకు పెట్టి వెళ్ళొచ్చు. కొంతమందికి చూడండి జాతకరీత్యా పెట్టుబడి వ్యాపారం కలిసి రాదు, పెట్టుబడి లేకుండా వ్యాపారం కలిసి వస్తుంది వాళ్ళకి. ఆ వ్యాపారాలు కూడా ఉంటాయి కదా, పెట్టుబడి లేకుండా చేసే వ్యాపారం కూడా ఒక మంచి వ్యాపారమే ఏమండి, అలాంటివన్నీ కూడా. తర్వాత ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాము, చతుర్థం నుంచి చంద్రుడి నుంచి మీ యొక్క తృతీయాధిపతి, చంద్రుడి నుంచి మీ యొక్క షష్టమాధిపతి, చంద్రుడి నుంచి మీ యొక్క లాభాధిపతి, ఈ ముగ్గురు అధిపతులు అంటే తృతీయాధిపతి, షష్టమాధిపతి, లాభాధిపతులు మీ చంద్రుడి నుంచి చతుర్థంలో ఉన్న, మీ చంద్రుడి నుంచి రాజ్యంలో ఉన్న ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు ఒక మాటలో. వీళ్ళు అనుకున్నది సాధిస్తారు, అనుకున్నది సాధించడానికి చాలా కష్టపడతారు, కష్టజీవులు. ఎలాంటి కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొని ఎదరికి వెళ్ళి విజయాలు పొందడంలో మొట్టమొదట ఉంటారు జాతకులు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. మీకు అర్థమైంది కదండి. ఇక్కడ ఇంకొకటి, చంద్రుడి నుంచి చంద్రుడి నుంచి ఉన్న మీ రాజ్యాధిపతి, ఇది ఒక స్పెషల్ పాయింట్ అనమాట. చంద్రుడి నుంచి మీ రాజ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఆయన కనుక చంద్రుడి నుంచి చతుర్థంలో ఉన్నా, లేదు ఆయన సొంతింట్లో ఉన్న రాజ్యస్థానంలో ఉన్నా, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇది చాలా మేజర్ పాయింట్. ఇది చంద్రుడి నుంచి రాజ్యాధిపతి చంద్రుడి నుంచి రాజ్యస్థానంలో ఉన్నా, లేదు చంద్రుడి నుంచి మీ యొక్క రాజ్యాధిపతి చతుర్థంలో ఉన్నా. ఎందుకంటే చతుర్థం ఎందుకు ఇక్కడ తీసుకుంటున్నాం ఎక్కువ అంటే చంద్రుడి యొక్క కారక స్థానం అది. లగ్నం నుంచే తీసుకోకుండా ఇక్కడ చంద్రుడి నుంచి తీసుకుంటున్నాం అంతే. అర్థమైందండి? ఆ చతుర్థంలో ఉన్న మీ యొక్క చంద్రుడి నుంచి రాజ్యాధిపతి చంద్రుడి నుంచి రాజ్యంలో ఉన్న, అంటే ఆయన సొంత ఇంట్లో ఆయన ఉంటాడు. అక్కడ చంద్రుడి నుంచి రాజ్యాధిపతి ఎవరో చూసుకుంటాము, ఆయన ఆ స్థానంలో ఉన్న ఎక్సలెంట్గా ఉంటుంది జాతకులకు కూడా. ఇది ఒక కెరియర్లో పీక్ స్టేజ్కి తీసుకువెళ్ళే గ్రహస్థితి అని చెప్పచ్చు ఆ జాతకులకి, చాలా బాగుంటుంది. అదే చంద్రుడు ఉదాహరణకి లగ్నంలోనే ఉన్నాడు అనుకుందాం. లగ్నంలో ఉన్నప్పుడు చంద్రుడి నుంచి చూసుకోండి, అక్కడ లగ్నం కూడా అయిపోతుంది, మనం ఏం చేయలేము ఇంకా. కానీ ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ మాత్రం మనం చెక్ చేసుకోవాల్సింది చంద్రుడి నుంచి. అర్థమైందండి? ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. చాలామంది అడుగుతున్నారు, చంద్రుడి నుంచి ఈ కుజదోషం కూడా తీసుకోవాలా, లగ్నం నుంచి తీసుకోవాలా అని చెప్పి. ఇక్కడ ఈ మెయిన్ నోట్ అని పెట్టుకోండి ఈ పాయింట్ మాత్రము. ఇక్కడ ఏంటంటే మీరు కుజదోషం అన్నది లగ్నాత్తు చూసుకోవాలి మొట్టమొదట. ఏమండి, అది చాలా ఇంపార్టెంట్. అంటే మీకు లగ్నంలో కుజుడున్నా, ద్వితీయంలో కుజుడున్నా, చతుర్థంలో కుజుడున్నా, సప్తమంలో కుజుడున్నా, అష్టమంలో కుజుడున్నా, వ్యయంలో కుజుడున్నా, ఇది మేజర్ కుజదోషాన్ని సూచిస్తుంది. అర్థమైందండి? తర్వాత చంద్రుడి నుంచి కూడా సేమ్ అంతే. చంద్రుడి నుంచి కూడా మీకు కుజదోషాన్ని తీసుకోవాలి, కానీ అది మేజర్గా తీసుకోకూడదు. ఫస్ట్ లగ్నాత్తు తీసుకోవాలి, తర్వాత చంద్రుడి నుంచి తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఇప్పుడు మనకి ఇవి వచ్చేసేయండి, ఏంటంటే రకరకాల యాప్స్ వచ్చేసాయి జ్యోతిష్యానికి సంబంధించింది. కొన్ని యాప్స్లో శుక్రుడి నుంచి కూడా తీసుకోవాలని చెప్తారు. నేను యాప్స్ ద్వారా చెప్పను. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే 100 సంవత్సరాల పంచాంగం, పరాశర పద్ధతి అన్నది అలా మొదలైంది. మనకి పంచాంగమే చూసుకోవాలి. శుక్రుడి నుంచి కూడా కుజదోషాన్ని తీసుకుంటారు, కానీ ఎంత చంద్రుడి నుంచి తీసుకున్నా శుక్రుడి నుంచి తీసుకున్నా మేజర్ పాయింట్ కుజదోషము అన్నది మనం లగ్నం నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఇది అసలు కాన్సెప్ట్లో అది కాదు, కానీ ఎందుకంటే చంద్రుడి గురించి చెప్తున్నాను కాబట్టి ఈ పాయింట్ కూడా చెప్తున్నాను. కుజదోషం అన్నది చంద్రుడి నుంచి కూడా మనం తీసుకుంటాం. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్, ఇది కాన్సెప్ట్ కాకపోయినప్పటికీ ఎందుకంటే ఇంటరాప్ట్ అవుతున్నాను ఇందులో.
కుజదోషం అన్నది మేజర్ పాయింట్ కాదు. చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న అదే, ఏమండి ఈ సంబంధం చెయ్యొచ్చా, బలానా ఆ అమ్మాయికి చూస్తున్నప్పుడు ఆ అబ్బాయి జాతకంలో కుజదోషం ఉందిటండి, మా అమ్మాయి జాతకంలో కుజదోషం లేదు, అదొకటి. లేదు మా అమ్మాయి జాతకంలో కుజదోషం ఉందండి, అబ్బాయి జాతకంలో కుజదోషం లేదు, చెయ్యొచ్చా, కుజదోషం ఉన్న అబ్బాయినే చెయ్యాలట కదా. ఇవన్నీ కొన్ని పదాలు వాడకూడదు, నాన్ సెన్స్ అంటారు వీటిని. కుజదోషం అన్నది, కుజదోషాన్ని మేజర్గా మీరు భూతద్దం పెట్టి చూడొద్దు. కుజదోషం ఉన్న అమ్మాయిని కుజదోషం ఉన్న అబ్బాయికే ఇచ్చి వివాహం చెయ్యాలని ఎక్కడా కూడా రాసి లేదు, అది సృష్టించారు. కుజదోషాన్ని ఒక భయంగా సృష్టించి దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు, గమనించండి అందరూ. అర్థమవుతుందా? దాన్ని మేజర్గా తీసుకోకండి. మీ అబ్బాయికో లేదా అమ్మాయికో కుజదోషం ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చెయ్యండి, సరిపోతుంది. ఇంకా ఏమి దాని నుంచి పెద్ద పెద్ద యజ్ఞాలని హోమాలని రీసెంట్గానే చెప్పాను నేను, హోమాలు ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది. అంతలాగా తర్వాత కుజుడికి జపాలని, జపాలు చేయించండి, జపాలు చేయించడం అన్నది మంచిది, కానీ ఎంతవరకు ఖర్చు అవుతుంది ఏంటి, ఎవరు మోసగాళ్ళు, ఎవరు న్యాయంగా చేస్తున్నారు. అందుకే నేను ఎప్పుడూ ఒకటి చెప్తానండి, నేను ఎవరు నాకు ఫోన్ చేస్తున్నా వాళ్ళకి చెప్తాను, మీకు ఇంటి బ్రహ్మ ఉన్నారా అని అడుగుతాను నేను వాళ్ళని. ఇంటి బ్రహ్మ అంటే ఏంటంటే మన వంశపారంపర్యం నుంచి, మన తాతల దగ్గర నుంచి, తండ్రి దగ్గర నుంచి మన వరకు కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళే ఒక మనకి పౌరీత్యం చేస్తూ ఉంటారు, మంచి చెడులు చూస్తూ ఉంటారు. అలా ఒక బ్రహ్మ కంపల్సరీ మీకు ఉండాలి నమ్మకంగా. వేద పండితులు నమ్మకంగా న్యాయంగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ తులసి మొక్కలు లాంటి వాళ్ళు. ఈ తులసి మొక్కల్లో మీకు చెప్పక్కర్లేదు, ఇంకా అవన్నీ తెలిసినవే కదా. ఒక 2-3 ఖచ్చితంగా చెడు మొక్కలు అన్నవి ఏర్పడతాయి. ఆ మొక్కల పేర్లు నా నోటితో నేను చెప్పను కాబట్టి చెప్పట్లేదు, చెడు మొక్కలు అంటాను అంతే. అదేంటో మీకు అర్థమైపోతుంది తులసి మొక్కల్లో ఏం పెంచుతారు అన్నది. వాటిని మనం తీసేసి బయటపడేయాలి. అంతేగాని ఆ మొక్కలు ఖరీదు పెరుగుతాయి కదా అని చెప్పి తులసి తోటను మనం క్లియర్ చేయకూడదు. వేద పండితులు తులసి తోట లాంటి వాళ్ళు. అందులో కొంతమంది వేద పండితుల ముసుగులో కొన్ని చెడు మొక్కలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వాళ్ళని మీరు గమనించుకోవాలి. వాళ్ళని గుడ్డిగా నమ్మి మాత్రం వెళ్ళి మోసపోకండి, లక్షల లక్షలు తగలేయకండి. అర్థమవుతుందా? ఇది గుర్తుంచుకోండి. ఇది ఇప్పుడు కాన్సెప్ట్ కాకపోయినా చంద్రుడి గురించి చెప్తూ కుజుడు గురించి వచ్చింది కాబట్టి నేను చెప్పడం జరిగింది. సరే, ఇక ఎవరికైతే చంద్రుడి నుంచి ఇప్పుడు నేను చెప్పినట్టుగా గ్రహస్థితి ఉండి అనుకూలతలు లేవో, అయినప్పటికీ వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో, అసలు చంద్రుడి స్థానమే బాగాలేదో మీ జాతకరీత్యా, ఎవరైతే క్షీరచంద్రుల్లో పుట్టినా, చంద్రుడు దుస్థానాల్లో ఉన్నా, చంద్రుడి యొక్క బలం లేకపోయినా, చంద్రుడు ఇందాక నేను చెప్పిన పాపగ్రహాలతో కలిసి ఉన్నా, అంటే ఏంటి, బుధుడితోటి, ఇక్కడ బుధుడు పాపగ్రహం కాకపోయినప్పటికీ చంద్రబుధుల కాంబినేషన్ మంచిది కాదు. బుధుడితో కలిసిన, రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన, ముఖ్యంగా హెడ్లెస్ ప్లానెట్ అయిన కేతువుతో కలిసిన, శనితో కలిసిన, ఇలా ఉన్నా సరే ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో వాళ్ళందరూ చేసుకోవచ్చు ఈ పరిహారం. ఏమిటి, ఏం చెయ్యాలి అంటే కనుక మీరు ప్రతి సోమవారము కూడా ఏమండి శివాలయంలో ద్రాక్ష రసంతో అభిషేకం చేయించుకోవాలి మీ గోత్రనామాలతో. నల్ల ద్రాక్ష పళ్ళు ఉంటాయి, సీడ్లెస్, సీడ్తో ఉన్నవి కాదు, సీడ్లెస్ ద్రాక్ష పళ్ళు దొరుకుతాయి మనకి. ఆ రసంతో మీరు శివుడికి అభిషేకం చేయించుకోవాలి మీ గోత్రనామాలతో. మాకు వచ్చండి అంటే ఇంకా మంచిది. ప్రతి సోమవారం కూడా శుభ్రంగా మీరు ఒక స్ఫటికలింగం తీసుకోండి, ద్రాక్ష పళ్ళు పెట్టుకోండి, మీ చేతులతోటే ద్రాక్ష పళ్ళు చేతులతో పిండండి. ఇంట్లో చేసుకునేటప్పుడు హ్యాపీగా నమకం చమకం చదువుకుంటూ మీరు ఆ ద్రాక్ష రసాన్ని పిండుతూ ఉండి అభిషేకంలా చేసుకోండి. ఎన్ని మార్పులు వస్తాయో చూడండి మీరే. ఇలా ఎన్ని సోమవారాలు చేయాలండి? అక్కడ ఆలయంలో అభిషేకం చేయించుకున్నా ఇంట్లో చేసుకున్నా సరే ఒకటే. ఇలా ఎన్ని చెయ్యాలి అంటే కనుక 27 సోమవారాలు చెయ్యాలి. అంటే 27 సోమవారాలు వస్తాయి. ఎప్పుడు మొదలు పెట్టాలండి ఇది అంటే కనుక మీరు అమావాస్య దాటిన మొదటి సోమవారం మొదలు పెట్టుకోండి. ఇది ఏమంటే మొదలు పెట్టడమే అమావాస్య దాటిన తర్వాత మొదటి సోమవారము మొదలు పెట్టాలి. మ్యాక్సిమము మగవారే చేస్తాం కదా అభిషేకం శివుడికి, గ్యాప్ లేకుండా బ్రేక్స్ రాకుండా చూసుకోండి. ఆడవాళ్ళు ఆలయంలో చేయించుకోండి, తప్పులేదు, బ్రహ్మాండంగా చేయించుకోవచ్చు స్త్రీలు. మగవారు మాత్రము ఆలయంలో చేయించుకున్నా ఇంట్లో చేసుకున్నా సరే 27 సోమవారాలు కూడా బ్రేక్స్ రాకుండా చూసుకోండి ఎక్కువగా. అసలు ఒక బ్రేక్ కూడా రాకుండా చేసుకోవడం మంచిది. లేదు మేము ట్రావెల్ చేస్తామంటే బ్రేక్స్ వస్తాయి అనుకుంటే ఒక 2-3 వరకు చూసుకోండి, 3 బ్రేకులు రాకుండా చేసేసుకోండి. ఎలా చేసుకోవడం వలన మీకు చంద్రుడి యొక్క బలం పెరిగి మంచి మీ జీవితము ఒక మంచి టర్న్ అవుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు చేసి చూడండి, మీ జీవితం ఎలాంటి మలుపులు తిరిగిందో కూడా మీరే చెప్తారు, చాలా బాగుంటుంది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.